మనం చూసుకున్నట్లయితే డీలిమిటేషన్ పూర్తయితే సుమారు 75 మంది మహిళలు అసెంబ్లీలోకి వస్తారు. అవును, సాక్షాత్తు సీఎం చంద్రబాబు గారు అయితే ముఖ్యంగా అసెంబ్లీ స్థానాలు పెరుగుదలకు సంబంధించి ప్రకటన చేశారు. తమ ప్రభుత్వంలో ఏ కార్యక్రమం చేపట్టినా మహిళలు అయితే దృష్టిలో పెట్టుకొని చేస్తామన్నారు. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నారంటే అసెంబ్లీకి సంబంధించి మహిళలకు తొలిసారిగా ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్ అయితే ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు అనేక విధాలుగా అయితే ఆదుకున్నామని చెప్తున్నారు. దీంతోపాటు డీలిమిటేషన్ అంటే అసెంబ్లీ స్థానాలు 2026లో అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా పార్లమెంట్ స్థానాలు కేంద్ర ప్రభుత్వం అయితే పెంచబోతూ ఉందన్నమాట. ఈ కేంద్ర ప్రభుత్వ అసెంబ్లీ స్థానాలు అదేవిధంగా శాసనసభ స్థానాలు పెంచినట్లయితే మహిళలకు దాంతోపాటు 33% రిజర్వేషన్ అయితే తీసుకురాబోతున్నారు. ఇలా వచ్చినట్లయితే ముఖ్యంగా ఈ శాసనసభ స్థానాలు పెరగడం వల్ల మహిళల శాతం కూడా పెరుగుతుంది. దాదాపు 75 మంది, ఇప్పుడైతే ప్రజెంట్ 20 మంది అయితే మహిళలు అయితే ఉన్నారు ఎమ్మెల్యేల కింద. అందులో ఇప్పుడు ఈసారి డీలిమిటేషన్ శాసనసభ స్థానాలు పెరిగినట్లయితే వచ్చే ఏడాది ఏకంగా 75 మంది మహిళలు అయితే ఎమ్మెల్యేల కింద అయితే వస్తారని చెప్పేసి ఈయన తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం అంటే శాసనసభ స్థానాలు అయితే మారబోతూ ఉన్నాయన్నమాట. 225 అయితే అవబోతున్నాయి ఏపీలోని. సో ఈయన స్వయంగా అయితే మనకి మా డీలిమిటేషన్ అయితే అవుతుందని చెప్పేసి ఈయన అయితే చెప్తూ ఉన్నారు. మనకి ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.